లోక్సభ నుంచి 14 మంది ప్రతిపక్ష ఎంపీలు సస్పెండ్ అయ్యారు. వీరిని శీతాకాల సమావేశాలు పూర్తయ్యే వరకు సభ నుంచి సస్పెండ్ చేశారు. తొలుత ఐదుగురిని సస్పెండ్ చేయగా ఆ తర్వాత మరో 9 మందిని సస్పెండ్ చేశారు. మొదట సస్పెన్షన్ గురైన వారిలో ప్రతాపన్, హిబీ ఈడన్, జ్యోతిమణి, రమ్య హరిదాస్, డీన్ కురియాకోస్ ఉన్నారు. సభాపతి ఆదేశాలను పూర్తిగా ఉల్లంఘించారనే కారణంగా చర్యలు తీసుకున్నారు. టీఎన్ ప్రతాపన్, హిబీ ఈడన్, జ్యోతిమణి, రమ్య హరిదాస్, డీన్ కురియాకోస్లు సభాపతి ఆదేశాలు ఉల్లంఘిస్తూ ప్రవర్తించిన తీరును తీవ్రంగా పరిగణిస్తూ ఈ తీర్మానం ప్రవేశపెడుతున్నామని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి సభలో పేర్కొన్నారు. ఈ తీర్మానం ఆమోదం పొందిన అనంతరం స్పీకర్ సభను మధ్యాహ్నం 3 గంటల వరకు వాయిదా వేశారు. అనంతరం సభ ప్రారంభం కాగానే పార్లమెంటులో విపక్ష సభ్యులు ఆందోళనకు దిగారు. దీంతో బెన్నీ బెహనాన్, VK Sreekandan, Mohammed Javed, PR Natarajan, Kanimozhi, K Subrahmanyam, SR Parthiban, S Venkatesan, Manickam ఠాగూర్ను suspend చేస్తూ ప్రహ్లాద్ జోషి సభలో మరోసారి తీర్మానం ప్రవేశపెట్టారు. దీనికి సభ ఆమోదం తెలిపింది.